వాసవి వారోత్సవాలు భాగంగా గిద్దలూరు వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ గర్రె సాహితీ ఆధ్వర్యంలో గిద్దలూరులోని మానసిక వికలాంగుల స్కూల్ విద్యార్థులకు పండ్లు, బిస్కెట్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాగులూరు శ్రీకాంత్ మాట్లాడుతూ గిద్దలూరు వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో గిద్దలూరు నియోజకవర్గంలో పేదవారికి, పేద విద్యార్థులకు చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని వనితా క్లబ్ ప్రెసిడెంట్ గర్రె సాహితిని అభినందించారు.
రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలి అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ గోపాల్ రెడ్డి, వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ గర్ర సాహితీ, Vasavi clubs international programme coordinator Garre Satyanarayana, regional chairman Dhanunjay, district incharge Muppari Rajeshwari Gupta, regional secretary Araveedi Chandrasekhar, Vasavi clubs zone Bhavanashi Ramanjaneyulu, Magaluri Srikanth పాల్గొన్నారు.
తీసుకో.
సార్.
ఏం సిగ్గుపడుతున్నావు?
ఆడ వాళ్ళకి ఆడి వరకు రామండి. తీసుకో.
నీకు లేదా పండు? ఇదిగో
ఇదమ్మా.
పండు రాని వాళ్ళు అడగండి.
ఆడ ఇచ్చిండ్రా? ఏ చిన్న చిన్న ఏ చేతికి.
బిస్కెట్ పోయింది. ఈడ పండు వచ్చింది, ఈ మధ్య పండు వచ్చినట్టు ఈ అమ్మాయి
అందరికి
వచ్చిందా పండు?
చెల్లా
ఇంకా ఇలా ఈడ ఉండేది వాళ్ళు పంచుకుంటారులే.
అట్లా రావాలనా?
కుటుంబ సభ్యులందరూ ఈరోజు వాసవి పట్టణ అధ్యక్షురాలు గర్రే సాహితీ గారి ఆధ్వర్యంలో మన గిద్దలూరు పట్టణంలో ఉన్నటువంటి వికలాంగుల స్కూల్లో పిల్లలకి ఫ్రూట్స్, బ్రెడ్, అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ పంచడం జరిగింది.
వస్తాను వస్తున్నా వస్తున్నా, లోపలికి పెట్టండి, వస్తాను.
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి వాళ్ళు కూడా తను సంపాదించుకున్న దాంట్లో పది పర్సెంట్ ఐదు పర్సెంట్ దానగుణం కలిగి, మనకంటే అంటే మనం ఒక స్టేజ్లో ఉన్నాం, మనకు తిండికి బట్టకు ఏం ఇబ్బంది లేకుండా ఉంది, మనం మన వంతు సాయంగా లేని అనాథలకి మనకు తోచిన చీమ అంత అయినటువంటి చీమ చీమమైన కానీ సాయం చేయాలి అనేది ప్రతి వాళ్ళలో సమాజంలో ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవడం కోసం ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని ప్రజలకు సందేశాన్ని అందించడం కోసం ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం చేపట్టడము వాసవి క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా ఎన్నో చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.